చిక్కడు దొరకడు అంటారు కదా, ఇప్పుడు వర్మ అలా ఉంది పిఠాపురంలో ఆయన ఆలోచనలు, ఆయన నిర్ణయాలు. అధిష్టానానికి, టీడీపీ అధిష్టానానికి ఆయన ఏంటనేది అర్థం కావట్లేదు. అలాగే తనని ఇరుకుని పెట్టేద్దాము అని అనుకుంటే Janasena కి చిక్కట్లేదు, Janasena కి చిక్కడు, టీడీపీకి దొరకడు వర్మ అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఆయన ఒక్కొక్కసారి ట్వీట్లు పేలుస్తూ ఉంటారు. ఆ ట్వీట్లు కూడా ఎవరికో అనేది ఆలోచించుకోవడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. కాకపోతే పేల్చాల్సిన బాంబు అయితే పేలిపోద్ది. ఎందుకంటే ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారు, ఎమ్మెల్సీ ఇస్తే ఆయన కనీసం ఆ మండలిలోనే అడుగుపెట్టి తన సత్తా చాటాలని అనుకున్నారు, కాలేదు. అలాగని చెప్పి Janasena నేతలు ఏమన్నా ఆయన కలుపుకుపోతున్నారంటే కలుపుకుపోలేకపోతున్నారు. ఇప్పుడు తాజాగా వైసీపీలో అధికారంలో ఉందా అన్న వర్మ వ్యాఖ్యల వెనక అర్థాలు వెతుక్కుంటే బోల్డ్ కనిపిస్తున్నాయి. ఏంటి అంటే తనకు పదవులు దక్కని వైనం కూడా ఆయన ఒకంత అసంతృప్తి కలిగి ఉన్నారు లోపల అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అయితే Pawan కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో పిఠాపురంలో పర్యటిస్తే ఆ కార్యక్రమానికి వెళ్లకుండా వర్మను పోలీసులు అడ్డుకోవడం పట్ల రగిలిపోతూ వర్మ ఒక ట్వీట్ చేశారు. రాష్ట్రంలో ఇంకా వైసీపీ అధికారంలోనే ఉందన్న భ్రమ ఆ ఓ పోలీస్ అధికారిలో ఉంది అంటూ వర్మ దుయ్యబట్టారు. అంటే తెలుగుదేశం పార్టీ జెండా అంటే అంత చిన్న చూపా అనేది కూడా ప్రశ్నించారు. అయినా క్రమశిక్షణతో భరిస్తున్నాం అంటూ ముక్తాయింపించారు. అంటే ఈయన మాటల వెనక అర్థం ఏంటి? ఇంకా వైసీపీ అధికారంలో ఉందా అంటే దాని అర్థం ఏంటి అంటే వైసీపీ అధికారంలో ఉందనే భ్రమలో పోలీసులు ఉన్నారు అనేది. కానీ వాస్తవం అది కాదు. వైసీపీ అధికారంలో ఉంటే కదా మమ్మల్ని అడ్డుకునేది, మా పార్టీ అధికారంలో ఉండి కూడా, మా కూటమి ప్రభుత్వ అధికారంలో ఉండి కూడా మమ్మల్ని అడ్డుకుంటున్నారు ఏంటి అనేది ఆయన అంతర్గతంగా మనసులో ఉన్న మాట అది. కాకపోతే దాన్ని చాలా తెలివిగా వర్మ చాలా తెలివైన వ్యక్తి, ఆయన ట్వీట్లు వెనక చాలా పెద్ద పెద్ద గూఢార్థం ఉంటుంది, వెతుక్కోవాలి. కానీ అది సెటైర్ ఎవరికి వేశారు? ఇప్పుడు ఆయన్ని రానివ్వలేదు. మొన్న హెలికాప్టర్ దగ్గర, హెలీప్యాడ్ దగ్గర దిగినప్పుడు అడ్డుకున్నారు పోలీసులు. ఓకే, తర్వాత రానిచ్చారు, అది వేరే విషయం. కానీ అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆయన, మాజీ ఎమ్మెల్యే, పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ తరపున ఆయనే నెంబర్ 1 అక్కడ. తర్వాత ఎవరైనా అంటే వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండి వాళ్ళ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పోలీసులు అడ్డుకోవడం అంటే ఆయనకు అదే ఆశ్చర్యం వేసింది. అధికారంలో మా పార్టీ ఉందా లేదంటే ఇంకా వైసీపీ ఉందా అని డౌట్ వచ్చింది ఆయనకు. అందుకే ఆ ట్వీట్ పెట్టారు. ఇప్పుడు అదే ఒక పెద్ద చర్చకైతే తెరలేపింది. ఏది ఏమైనా వర్మ భరిస్తున్నారు అన్న మాట వాస్తవం. ఆయన చాలా ఓపికగా ఉంటున్నారు, ఇంకా మరి ఎందుకు ఉంటున్నారో ఆయనకే లేదు. అదే ఒకటి ఏంటి, ఇంకా మేము భరిస్తున్నాము అని కూడా ఆయన ట్వీట్ చేయడం, మోస్తాము ఏదైనా సరే ఎన్నోళ్ళైనా అనేది దాని వెనక ఆ మాట వెనక చాలా అర్థాలే ఉన్నాయి, ఎన్నైనా వెతుక్కోవచ్చు. వర్మ ట్వీట్ని సరిగ్గా ఆయన చేసిన ట్వీట్ డీకోడ్ చేసుకుంటే ఆయనకు తగిన న్యాయం చేసేలా ఆలోచనలు చేస్తేనే పిఠాపురంలో సీన్ మారుతుంది అనేది. లేకపోతే వర్మ నుంచి మరిన్ని ఈ తరహా ట్వీట్లు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కూటమి ప్రభుత్వం అనేది రాజకీయ పరిశీలకులు చెప్తున్నమాట.